హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. నిన్నటి వీడియోకి అందరు చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చేస్తలేరు. లైక్స్ చేయడం వల్ల ఎక్కువ మందికి షేర్ అవుతుంది. ప్లీజ్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పెళ్లి వీడియో థర్డ్ది అనమాట. తిను మా ఆడపడుచు ఒక్కతే, మా ఆయన, మా మరిది, మా ఆడపడుచు ముగ్గురే అనమాట. అత్తయ్య మామయ్య అయితే లేరు. నిన్నటి వీడియోలో అబ్బాయిని తీసుకురావడం, నన్ను తీసుకురావడం వరకు అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే మా ఆడపడుచు ఫస్ట్ అర్ధ మొగుడు అంటారు, ప్రతానం చేయడం అంటారు దీన్ని. అంటే పసుపు కొమ్ము ఫస్టే కడతారనమాట. ఆడపడుచు కట్టిన తర్వాతనే హస్బెండ్ కడతారనమాట తాళి. దీనినే ప్రతానం అంటారు. ప్రతానం చీర ఒడిలో పెట్టి ఆ పసుపు కొమ్ము కట్టి హ్యాండ్కి పతానం వంక అయితే పెడతారు. అట్లనే ప్రతానం బియ్యం అనేటివి పోస్తారు. తిను ఒక్కరే, ఒక్కరైనందుకు అదృష్టం ఉండాలి. కొందరికి కలిసి వస్తుంది, కొందరికి కలిసి రాదు. ఆ టాస్క్ను ఆడపడుచులే కంప్లీట్ చేసుకోవాలి. అంటే ఊరేండ్లు పట్టడం, ఈ ప్రతానం చేయడం, ఇలాంటివన్నీ ఆడపడుచులే కంప్లీట్ చేయాలి కదా. కొందరికి కలిసి వస్తుంది. ఒక్కరే ఉన్నందుకు వాళ్ళ ఇంట్లో ఏదన్నా ఇలాంటివి ఏదన్నా అయినాయి అనుకో, వాళ్ళు చేయలేనివి కూడా ఉంటాయి. ఇట్లయితే ప్రతానం అయితే చేస్తారు. ఫస్ట్ మొగుడు అంటారు. ఫస్ట్ మొగుడు అయినందుకు ఆ తాళి కట్టినందుకు కాళ్ళు అయితే మొక్కిపిచ్చిర్రు. అవన్నీ ఉండేసరికి అయితే నాకైతే వంగడానికి వస్తలేదు. తర్వాత ప్రతానం అయిపోయినాక అబ్బాయిని కూడా తీసుకొచ్చి ఇట్లా జీలకర్ర బెల్లం అయితే పెట్టిపిస్తారు. అది గట్టిగా పెట్టాలంటే నాకైతే పెట్టడానికి రాలేదు. తర్వాతకి మేమిద్దరం తలంబ్రాల బియ్యం పోసుకునేటప్పుడు మా ఆయనదైతే ఊడిపోయింది. జీలకర్ర బెల్లం పెట్టడంతో సగం పెళ్ళి అయిపోయింది అని అంటారు. జీలకర్ర బెల్లాన్ని ఎట్లయితే వేరు చేయరో అట్లనే వీళ్ళిద్దరిని కూడా వేరు చేయకుండా ఉండడం కోసం ఆ జీలకర్ర బెల్లం అయితే పెడతారు. ప్రతి దానికి ఒక పెద్ద స్టోరీనే ఉంటుంది. జీలకర్ర బెల్లం పెట్టినాక కాలు అయితే తొక్కిపిస్తారు. ఇదంతా మీకు తెలిసే ఉంటుంది కానీ నాకు ఈ వీడియోస్ ఎంతైనా గ్యాలరీలు ఉండవు, గ్యాలరీ స్టోరేజ్ అవుట్ అయిపోతుంది. పెన్ డ్రైవ్లో వైరస్ వచ్చి పెన్ డ్రైవ్ పోతుంది. నాకు యూట్యూబ్లో అన్న మెమొరీ లాగా ఉండాలని చెప్పేసి నేనైతే వీడియోస్ అన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నా. మీరు ఏమనుకోకుర్రి, ఇదేమైనా పెద్దదా అని, కానీ నాకు అది పెద్దదే. ఎంతైనా మా ఆయన నేను. ఈ స్టిల్స్ అయితే దిగినాము. మా ఆయన అయితే అప్పుడు స్లిమ్గా బాగుంటుండే, ఇప్పుడు మంచిగా తింటుండు. ఎంజాయ్ చేసేసరికి ఆ పొట్ట వస్తుంది. మంచి స్లిమ్గా ఉన్నాడు, కాస్త అంకుల్లాగా అయిపోయిండు.
మాకైతే మాకు తగ్గట్టు ఆ ఫోటో స్టూడియో వాళ్ళు మంచిగా ఆ స్టిల్స్ దింపడానికి కూడా పంతులు అయితే అస్సలు సపోర్ట్ చేస్తలేడు. మాస్క్ పెట్టుకోండి, మాస్క్ పెట్టుకోండి, మాస్క్ పెట్టుకోండి అని. ఇట్లా ప్రధానం అయిపోయినాక, జీలకర్ర బెల్లం పెట్టినాక, ఇట్లా దండలు వేసుకున్న తర్వాత, ఏమంటారు, కాలు తొక్కించిన తర్వాత ఈ దండలు వేసుకుంటారు. అంటే అబ్బాయి వాళ్ళది ఒకటి, అమ్మాయి వాళ్ళది ఒకటి దండలు అయితే ఉంటాయి, 2-3 సెట్స్. అవన్నీ అయితే వేసుకుంటారు. వేసుకున్నాక కొన్ని స్టిల్స్ అయితే తీసుకుంటారు. మాస్క్ పెట్టుకోరని ఆ పంతులు అయితే అస్సలు సపోర్ట్ చేయలేకపోయిండు. మమ్మల్ని అయితే మస్తు ఇబ్బంది పెట్టిండు ఆ మాస్క్ విషయంలో అయితే. నిజంగా అప్పుడు మా ఆయన ఎంత బాగుండో చూడండి. నాకైతే ఈ అన్న గ్యాలరీలో ఉండవు, పెన్ డ్రైవ్లో ఉండవు అని యూట్యూబ్లో అయితే నేనైతే అప్లోడ్ చేయడానికి రీజనే ఇది. నాకేం వ్యూస్ కోసం కాదు. మీరు అట్లనే చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ తాళి కట్టే టైంలో అయితే ఫుల్గా ఏడ్చిన. ఎందుకంటే అంతకు 2 డేస్ బిఫోరే మా ఆయనకు నాకు ఏదో మనీ విషయంలోనో దేంట్లోనో ఫోన్ మాట్లాడేది, ఫోన్ కాంటాక్ట్లు ఉండేది. ఆ విషయంలో గొడవ అయింది. గొడవ అవడంతో గీనతోట నేను ఉండడము, నేను ఉంటానా ఉండనా, ఈయన ఇట్లా కోపంగా ఉంటుండు, ఈయన మంచిగా ఉంటలేడు అని చెప్పేసి మస్తు ఫీల్ అయినా. అదే టైంలో నాకు గుర్తొచ్చింది, ఇక నా పని అయిపోయిందిరా, నన్ను నాకు తాళి కట్టేస్తుండు, నేను ఇంకొకరికి బానిస, ఇంకొకరు చెప్పినట్టు వినాలి, మన ఏం నడవాయి అనేసి అవన్నీ గుర్తొచ్చి నేనైతే ఫుల్ ఏడ్చిన. పక్క నుంచే మా అత్తమ్మ ఏడవకు, నీకు ఇష్టం లేని పెళ్ళి అంటారు, ఏడవకు అనేసి సైగలు చేస్తున్నారు. అయినా కూడా నేనైతే కంట్రోల్ చేసుకోలేకపోయినా, ఫుల్గా అయితే ఏడ్చిన. ఇప్పుడైతే కన్యాదానం అయితే చేస్తుర్రు. అంటే మా నాన్న ఇస్తిని అని, అబ్బాయి పుచ్చుకుంటిని అని ఇట్లా గోత్రాలు చెప్పి ఇట్లయితే చెప్తారు. ఫంక్షన్ హాల్ నిండా అసలు మందే లేరనమాట. ఎందుకంటే అప్పుడు కరోనా టైంకి వచ్చి కట్నాలు వేసి అన్నం తినేసి పోయారు. జస్ట్ ఒక 80 కేజెస్ ఏమో మటను, 30 కేజెస్ ఏమో చికెను, తక్కువలో అయిపోయిందనమాట. మొత్తానికైతే వండిన వంట అయితే ఏం మిగలలేదు. అంటే కరోనా 10 మెంబర్స్ 15 మెంబర్సే అన్నారు, కానీ మాకైతే 100 మెంబర్స్ వరకు, 100 200 వరకు వచ్చినట్టుర్రు. చాలా తక్కువ. వీళ్ళందరూ మా దగ్గర చుట్టాల వరకు అయితే వచ్చిర్రు. అప్పటికి టైము 10:30 అయ్యేసరికి ఎవరు వస్తారు, 10:30నే అవుతుంది. మా నాన్న పెళ్ళి అయిపోవాలి టైం వరకు అని మా నాన్న తొందర మా నాన్నే పెడుతుండు. అట్లా అనేసి చుట్టాలు కూడా అందరు పెళ్ళి అయిపోయినాక వచ్చిర్రు. ఇంకా ఇదైతే మా సింధు డెకరేట్ చేసింది.
మా సింధుకు కూడా ఒక బాబు. ఇప్పుడు నా పెళ్ళైనాక 2 ఇయర్స్ అయింది, 2 ఇయర్స్కి అయింది. నా పెళ్ళి షాపింగ్కి మా నాన్న మా సింధు వాళ్ళతోటి షాపింగ్ పోతే పరిశాన్ అయిండు. నా బిడ్డలు అయితే గిట్లా కొనుక్కోలేదు, నా బిడ్డలు ప్రతిదానికి నా బిడ్డలని ముందేసిండంట. నేను నిజంగా చెప్తున్నా, నేను భువనగిరిలో ఉన్న డీబీఆర్లోనే చేసిన. మా హస్బెండ్ రెండు చీరలు కొనిస్తే ఒకటి 25,000ది కొనుక్కుంటా అంటే మా నాన్న అన్నాడుగా, నీకు అత్త మామ లేరు, ఖర్చు పెట్టినా నువ్వే, సేవ్ చేసినా నువ్వే, నువ్వు ఫ్యూచర్లో కొనుక్కోలేవా, ఇప్పుడు ఆయన ఖర్చులలోనే ఉన్నాడు, 25,000 పెట్టి చీర కొనుక్కుంటావా, అప్పుడు 50,000కు తులం బంగారం ఉందన్నమాట. 50,000కు తులం బంగారం ఉంటే అర్ధ తులం బంగారం వస్తుందని నాకు 23,000కే రెండు చీరలు కొనుక్కొని వచ్చిర్రు. ఇప్పటికైతే ఆయన మా మేనమామ. నిజంగా చూడండి, నా ఎమోషన్స్ అస్సలు నేను ఏమంటారు దాచుకోలేకపోయినా, ఫుల్గా ఏడ్చిన. ఆ ఫోటోలు కూడా మీకు క్లారిటీగా కనిపిస్తుంది. ఈ ముడి ఏడు ఊసిపోతుంది అనుకుంటుండే ఏమో కానీ గట్టిగా వాటి గుంజుతుండు. అది వీడియో చూస్తే నాకైతే నిన్న స్టన్ అయినా, ఏడుస్తున్నా నిజంగా. నాకు అన్నీ గుర్తుకొచ్చినాయి ఎందుకో. నా పని అయిపోయిందిరా, ఇంకా ఆయన చేతిలో నేను ఉండాలి, ఈయన కింద పడి ఉండాలి అన్నట్టు గుర్తొచ్చి ఫుల్గా అయితే ఏడ్చిన. ఇదైతే గోల్డ్ తాడేస్తుర్రు కానీ అది పట్టట్లేదు, పూల జడ ఉండేసరికి. స్టిల్స్ ఇస్తుర్రు. నాకైతే మైదాకైతే సూపర్ పండింది, ఫోటోలల్లో క్లారిటీగా వచ్చింది. అగో ఫుల్ ఎమోషనల్ అయినా ఆ వీడియోలో చూస్తుంటే నాకైతే నేను ఎందుకు ఏడ్చినా అనిపిస్తుంది. కాకపోతే నా లైఫ్ అయితే ఇప్పుడు బాగుంది, అట్లా అనుకునేటట్టు ఏం లేదు. తర్వాత అయితే మట్టెలు పెడుతుర్రు, అబ్బాయి వాళ్ళది ఒక్కటి, అమ్మాయి వాళ్ళది ఒక్కటి. ఫస్ట్ 2 ఇయర్స్ అయితే అనవసరంగా చేసుకున్నాను, ఊక ఫీల్ అవుతుండేది. ఎందుకంటే నేను అర్థం చేసుకోకపోయేది. ఆయన కూడా గొడవ పడ్డము అంటే ఆయనంతలో ఆయన ఉండేది, నా అంతలో నేను ఉండేది. అసలు ఎవ్వరితోటి ఒకరు మాట్లాడుకోకపోయేది. ఎట్లా అంటే ఇంట్లో మూగోళ్ళం ఉన్నట్టే ఉండేది. ఇక అసలు కలవకపోయేది. ఒక 2-3 డేస్ తర్వాత ఆయన మాట్లాడేది అంతే. ఆయన 2-3 డేస్ తర్వాత మాట్లాడితే నేను ఇంకో 2-3 డేస్ తర్వాత నేను మాట్లాడేది. అట్లా 1 వీక్ గడిచేది. అట్లా తెలియక అయితే ఆడి వరకు తెచ్చుకున్నాము.